Hi friends, welcome back to my channel. Terrace పైన చూడండి, చాలా వరకు మొక్కలు అయితే ఎండిపోయాయి అన్నమాట. మెయిన్ అయితే బెండ మొక్కలు అసలుకి చిన్న చిన్న కుండీలలో పెట్టినాము, చాలా కాపు అయితే వచ్చింది. హార్వెస్ట్ అయితే చేసేసాము. ఇక్కడ నేతి బీరకాయ కూడా చూడండి, నార్మల్ బీరకాయ, నేతి బీరకాయ ఇవన్నీ అయితే ఎండిపోయినాయి. ఇవన్నీ అయితే నేను కట్ చేసేసాను. ఇంకా ఆ గ్రో బ్యాగ్స్లలో మనం కొత్త మొక్కలు అయితే పెట్టుకోవచ్చు, విత్తనాలు కూడా పెట్టుకోవచ్చు అనేసి ఈ ఎండిపోయినవి అన్నీ తెంపేశాను. చాలా వరకు కలుపు మొక్కలు కూడా ఉన్నాయండి వీటిలలో. అన్ని కలుపు మొక్కలు అయితే తీసేసాను. ఎండిపోయిన ఈ కొమ్మలు, బెండ మొక్కలు, పచ్చిమిర్చి కూడా కాపు చాలా వచ్చేసింది. వాటిని కూడా అయితే కట్ చేసేసాను అనమాట, తెంపేశాను, మొత్తం వేర్లతో సహా తెంపేశాను అనమాట. ఇంకా ఆ గ్రో బ్యాగ్స్లు మళ్ళీ మనము కొంచెం మట్టిని యాడ్ చేసి కొంచెం బలమైన ఎరువులు ఇచ్చేసి మనమైతే ఇంకా వేరే మొక్కలు కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ ఉన్న వంకాయ మొక్కకి కొంచెం పూత కాయ కూడా అయితే వస్తున్నాయండి. చూడండి, ఇలా టమాటా మొక్కలు కూడా ఎండిపోతున్నాయి కొన్ని. ఇలా ఎప్పటికప్పుడు ఇట్లా కొమ్మలు తెంపేస్తే ఇంత అయితే ఉండదండి. ఇక్కడ కాకరకాయ తీగ చాలా రోజులైంది పెట్టి, పూత అయితే వస్తుంది కానీ పిందెలు రావట్లేదు, కాయలు సరిగ్గా రావట్లేదు. 2-3 హార్వెస్ట్ ఏమో చేసాము, అసలుకి ఇంకా కాయలు కాయనప్పుడు ఇంకా అవి తెంపేసి బెటర్ అనేసి ఇంకా అవన్నీ తెంపేస్తున్నాము. ఇక్కడ నేతి బీరకాయ పాదు కూడా ఉంది చూడండి. ఇది కూడా ఇంతవరకు ఒక్క పూత రాలేదు, మేల్ ఫ్లవర్స్ ఫీమేల్ ఫ్లవర్స్ ఏవీ రాలేదు. ఇంకా ఇది కూడా అయితే తెంపేశాను. ఇది తెంపేటప్పుడు ఏంటంటే చూస్తే అందులో అన్ని నెమటోడ్స్ ఉన్నాయన్నమాట. ఆ నెమటోడ్స్ వల్ల అసలుకి మొక్క అనేది ఎదగట్లేదు, కాయలు కూడా రావట్లేదు అనమాట. ఇంకా అందుకనేసి అవన్నీ తీసేశాను. ఇక్కడ వచ్చేసి దొండ మొక్క చూడండి ఎండిపోయింది, దీన్ని కూడా సరిగ్గా కాయలు రావట్లేదు. ఇంకా ఇది కూడా కట్ చేసేస్తాను. అటు పక్కన ఇంకొక మొక్క చూడండి, ఇది కూడా కట్ చేసేసాం కదా, ఎంత మంచిగా వచ్చింది చూడండి. ఇలా కాయలు పూత రానప్పుడు మనం కట్ చేస్తే మళ్ళీ అయితే కొత్త మొక్కలు బ్రాంచెస్ ఇలా పూత పింద అయితే వస్తాయండి. చూడండి, ఇంత చిన్న తీగలకే ఎన్ని కాయలు వచ్చేసాయో చూడండి. కట్ చేసి నెల రోజులు అయితే అయ్యిందనమాట, నెల కన్నా కొంచెం ఎక్కువనే అయిపోయింది. చూడండి, ఇంతే సైజు ఉంది, అంతలోనే ఎన్ని కాయలు అయితే వచ్చాయో చూడండి. అందుకనేసి ఈ దొండపాదును కూడా కట్ చేసేద్దాం అనుకుంటున్నాము, మళ్ళీ కాపు మంచిగా వస్తుంది కదా. ఇక్కడున్న బీరపాదు కూడా ఎండిపోయింది, వీటిని కూడా కట్ చేసేసాము. ఇందులో ఒక ఈ బీరకాయని నేను సీడ్స్ కోసం అని వదిలేసాను కదా, ఇంకా అందులో ఊపి చూసాను, సీడ్స్ ఉన్నాయో తెలియట్లేదు, అందుకని అక్కడ హోల్ చేసి చూస్తే కనిపించాయి సీడ్స్ అయితే. ఈ విత్తనాలు ఇలానే దాచిపెట్టేసుకొని మనము మొక్కలు కావాలన్నప్పుడు ఇలా విత్తనాలు పెట్టుకుంటే చాలా మొక్కలు అయితే వస్తాయండి. చూడండి ఎంత మంచి సైజులో ఉన్నాయి, చాలా పెద్దగా అయితే ఉంది సీడ్స్. అంటే ఇది కొంచెం లావు సైజ్ కదా బీరకాయ. ఇంకొకటి అయితే పెట్టాము అంతకు ముందుకు చూడండి, అందులోనే బీరకాయ కూడా వచ్చేసింది. అన్నీ ఇవే సైజులో అయితే ఉన్నాయండి బీరకాయలు.
కానీ చాలా మంచిగా అయితే వస్తున్నాయి. ఇంకా ఇప్పుడైతే హార్వెస్ట్ కూడా ఉన్నాయి కొన్ని, హార్వెస్ట్ అయితే చేసేద్దాం. మొత్తం అయితే కలుపు మొక్కలు, ఎండిపోయిన బెండ మొక్కలు, పచ్చిమిర్చి మొక్కలు అన్నీ కట్ చేసేసాను. ఇంకా గ్రో బ్యాగ్స్లలో కొంచెం బలమైన ఎరువులు ఇచ్చేసి మళ్ళీ ఆ పాట్స్ రెడీ చేసేసుకొని అందులో విత్తనాలు అయితే వేసుకోవాలి. మిరపనార అయితే వేస్తాను. చాలా హార్వెస్ట్ అయితే వచ్చిందండి అంత ముందుకు మిరపకాయలు. ఇప్పుడు కూడా మళ్ళీ హార్వెస్ట్ తీసుకోవాలి కాబట్టి మీరు మిరపకాయ నారు పోసుకుంటే చాలా మంచిగా అయితే వస్తాయండి. ఇక్కడైతే చూడండి ఎర్ర తోటకూర ఉంది. ఇవి నేను సీడ్స్ అయితే వేయలేదు, ఇందులో ఉన్న సీడ్సే అవే వస్తున్నాయి. అసలు నేను ఇక్కడ పాలకూర సీడ్స్ వేసాను చూడండి, ఈ టబ్బులో పాలకూర వేసాను. ఇక్కడ తోటకూర గ్రీన్ కలర్ది వేసాను కానీ రెడ్ అయితే వచ్చింది చూడండి. పాలకూర పక్కన ఉంది చూడండి, కొంచెం లైట్గా ఇప్పుడిప్పుడే వస్తుంది. ఇంక ఇదంతా పురుగుంది, వైట్గా కనిపిస్తుంది కదా, ఇంకా అందుకనేసి అవి తెంపలేదు. ఇందులో కూడా నేను పాలకూర సీడ్సే వేసాను కానీ ఇంకా అక్కడక్కడ తోటకూర అయితే కంపల్సరీ అయితే వస్తుందండి. గార్డెన్లో మనము వెయ్యకపోయినా, విత్తనాలు వేయకపోయినా ఈ ప్రకృతి ద్వారా ఇలా తోటకూర అయితే కంపల్సరీ వస్తుంది. మనం ఇలా అయితే హార్వెస్ట్ చేసుకోవచ్చు, మంచిగా ఆర్గానిక్ అయితే ఇలా పండించుకోవచ్చు. ఇంకా ఇది మనం పండించుకోవాల్సిన అవసరం లేదండి, ఆటోమేటిక్గా అవే ఇలా మొలకలు అయితే వచ్చేస్తాయి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ తోటకూర ఇక్కడ కూడా ఉంది. ఇక్కడ కొంచెం పైన పురుగు ఉండే అండి, అది తెంపేశాను. మళ్ళీ ఈ పక్కనున్న దొండపాదుకి అటాక్ అయిందనుకోండి ఇంకా చాలా కష్టం అనేసి ఇంకా అక్కడికి తెంపేశాను. ఇది కూడా తోటకూర అండి, పెద్ద ఆకు అనమాట. ఇందాక చూపించింది వేరే సన్నగా పొడుగ్గా ఉంది కదా, ఇది వచ్చేసి ఇట్లా వెడల్పుగా ఉంది తోటకూర. కానీ ఇది ఒకసారి నేను వండానండి, చాలా అయితే బాగుంది. నేను ఈ సీడ్స్ కూడా నేను వెయ్యలేదు అసలుకి, ఆటోమేటిక్గా అవే వచ్చాయి. అంటే అంత ముందుకు ఒకసారి గ్రో బ్యాగ్లో ఉండొచ్చు మరి, అవైతే వచ్చాయి, చాలా బాగా వచ్చాయండి చూడండి. నేనైతే సీడ్స్ వేయకుండానే ఇలా తోటకూరనైతే హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ కొన్ని టమాటాలు ఉన్నాయి. ఒక్కొక్కసారి ఈ తోటకూర అయితే మనము బయట కూడా చూస్తూనే ఉంటాము, గార్డెన్లో కానీ కింద ఇట్లా ఖాళీ ప్లేస్ ఉంటుంది కదా, అక్కడ కూడా ఇలా తోటకూర అయితే కంపల్సరీ మొలుస్తుందండి. ప్రకృతి మాకు ప్రసాదించిన వరం అని చెప్పొచ్చు. ఆకుకూరలు కొన్ని చాలా మటుకు మనం సీడ్స్ వేయకపోయినా సరే అండి, ఈ పొలాలలో ఖాళీ ప్లేస్లలో అవంతటా అవే మొలకలు అయితే వస్తూ ఉంటాయి. కొంచెం వర్షం పడిందంటే చాలండి, అసలుకి చాలా అయితే వచ్చేస్తూ ఉంటాయి ఇలా ఆకుకూరలన్నీ. ఇక్కడ వచ్చేసి క్యాబేజీ, క్యాలీఫ్లవర్ అయితే ఉన్నాయి. ఇవన్నీ బెండ మొక్కలండి కొత్తగా పెట్టినవి. ఇవైతే మంచిగా అయితే వస్తున్నాయి. చూడండి, చిన్న చిన్న బెండకాయలు ఇలా లేతగా ఉన్నప్పుడే తెంపేస్తున్నాను. అయితే ఇంకా చాలా వరకు ముదిరిపోయాయి. ఈసారి నేను ఒక 2 డేస్ రాకపోయేసరికి అవి మొత్తం ముదిరిపోతున్నాయి అన్నమాట. ఇంకా అవి అలానే ఉంచేస్తున్నాను. ముదిరిపోయి తీసుకెళ్ళి మనం ఏం చేయలేం కాబట్టి అలానే వదిలేస్తే ఆ సీడ్స్ అన్న మనకి యూజ్ అవుతూ ఉంటాయి కదా. మీకు లాస్ట్లో చూపిస్తాను ఎన్ని బెండ కాయలు వదిలేసానో సీడ్స్ కోసము చూపిస్తాను లాస్ట్లో. ఇంకా అవన్నీ సీడ్స్ అయితే తీయాలి. చూడండి, ఈ పాదుకైతే దొండకాయలు కూడా వచ్చేసాయి. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇవి చిన్న చిన్నగానే ఉన్నాయండి బెండకాయలు, లేతగా ఉన్నాయి. ఇంకా ఇవైతే తెంపేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి చెట్టు చిక్కుడు కూడా ఉంది. ఇదే అండి దొండపాదు మొత్తం కట్ చేసేసాను. ఇంకా ఇది కొన్ని రోజుల్లో మళ్ళీ బ్రాంచెస్ అయితే వస్తాయి. చూడండి, ఇవన్నీ బెండకాయలన్నీ ముదిరిపోయాయి ఇలానే. ఇక్కడ వచ్చేసి చెట్టు చిక్కుడు అంత ముందుకు హార్వెస్ట్ చేశాను, ఆ వీడియో అయితే తీయలేదు. ఇదే అండి ఈరోజు హార్వెస్ట్ ఆకుకూరలు, చిన్న హార్వెస్ట్ అనమాట. చూడండి, ఇవే బెండకాయలు ఎన్ని ఉన్నాయో. చెట్టు మీద అలా ముదిరిపోయినప్పుడు అలానే అయితే విత్తనానికి అయితే వదిలేశాను. చూడండి, ఇవన్నీ విత్తనాలు. మనమైతే ఎన్ని కావాలంటే అన్ని మొక్కలు అయితే పెట్టుకోవచ్చు. బీరకాయ కూడా విత్తనానికి పెట్టుకున్నాను.